గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా బుధవారం రాత్రి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తాండూరు నియోజకవర్గం పెద్దెముల్ మండలం తట్టేపల్లి గ్రామంలో పర్యటించారు. రాత్రి గ్రామస్తులతో సమావేశమై అక్కడే మాట్లాడి అక్కడే బస చేసి నిద్రించారు. ఉదయం గ్రామంలో పర్యటించి కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ చదువు అని ముఖ్యమని, ఆ చదువే మిమ్మల్ని సమాజంలో అత్యున్నత స్థాయిలో నిలబెడుతుంది అని స్పష్టం చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలుస్తుంది అని, అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని అన్నారు.
నేను రెండు వందల స్కూల్కు డైలీ నాకు ఏడు ట్రక్లు పోతాయి. పోయి పోయి స్కూల్ టాయిలెట్ సాఫ్ చేసి వస్తాయి. These two things be working and lock. I think they are well for staff. These are for children. Twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen.
ఉన్నాయి సఫిషియెంట్
మస్తు వాళ్ళు ఏం చేస్తారంటే, నేనున్నప్పుడు ఒక్క బాత్రూమ్ కూడా కట్టి కట్టిస్తామంటే ఒక్కటి కూడా కట్టియొద్దని చెప్పిన. ఉన్నాయి మెయింటైన్ చేయి.
అదే కరెక్ట్.
వాళ్ళకి పండుగ. వీళ్ళు చెప్తారు, డిఓ చెప్తారు, వాడు ఎవరో కాంట్రాక్టర్ చేస్తాడు, ఇది వంచేస్తుంది, కొత్త బాత్రూమ్ కట్టి. మా చేవెళ్ళ తొంభై తొమ్మిది బాత్రూమ్లు ఉన్నాయి స్కూల్లో. వాడు అయితే బాత్రూమ్లకు జాగా అయిపోయింది, అయితే ప్లే గ్రౌండ్లలో కట్టుడు మొదలు పెట్టిండ్రు.
కానీ work not in working, only for money purpose.
అదే యూరియా ఎక్కడ కూడా ఎంత యూరియా ఇప్పుడు?
యూరియా కూడా యూరియా గోడాం వెనకాల సార్ వాళ్ళ గోడాం దగ్గర urea two two sixty six point five zero per
మా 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 చెన్నెంకల్ ఉంది కదా,
Two two sixty six అంటే రెండు
bag five five zero అరవై
అరవై ఆరు
వందల అరవై ఆరు రూపాయలు యాభై
ఆరు రూపాయల యాభై
యాభై పైసలు ఒక
పైసలు. యాక్చువల్ ఎంత?
అంతే సార్, గవర్నమెంట్ రేట్ అది.
దానిపైన ఎంఆర్పి ఎంత ఉంది?
అదే
దానిపైన ఎంఆర్పి ఎంత?
ఎంఆర్పి అంతే ఉంటుంది దాని మీద.
అదే అసలు గవర్నమెంట్కి ఎంత అయితే, బయట కొంటే ఎంత అవుతుంది?
అంటే
రెండు వేల నాలుగు వందలు కాదు?
యూరియా సబ్సిడీ ఎంత వస్తుంది దాని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రేటు వాస్తవంగా మీరు చెప్పేది రెండు వేల రూపాయలు డిఏపి పాయింట్ వస్తుంది.
రెండు వేల రూపాయలకి, రెండు వేల ఒక వంద రూపాయలు అనుకుంటా.
ఏడు వందల యాభై
అయితే సెంట్రల్ గవర్నమెంట్
తగ్గించేసి
రెండు వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది, మనం కట్టేది ఓన్లీ మూడు వందల కంటే తక్కువ. మళ్ళీ ఈడ బోర్డు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా.
ఉండే సార్, ఉండే.
ఉండే సార్ ఎలక్షన్ కోడ్ లోపల తీపిచ్చినాం కదా.
ఇప్పుడు మళ్ళీ పెడతారు.
ఇది ప్రధానమంత్రి కిసాన్ది మనకు ఆల్రెడీ ఇచ్చిండ్రు,
అచ్చా, ఇది తీసుకోండి, మళ్ళీ బయటే పెట్టండి.
ఇది ఒక్క
కానీ బోర్డ్స్ అన్ని గోదాంలో షిఫ్ట్ చేసినాం ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల.
ఇగో మీకు కనబడేటట్టు. ఇప్పుడు అయిపోయింది, ఎలక్షన్ కోడ్ అయిపోయింది. మళ్ళీ కొంచెం బయట పెడితే
ఆల్రెడీ ఉండే సార్ మన దగ్గర పెద్ద ఫ్లెక్సే ఉంది బయట.
మళ్ళీ
అంటే అట్లా కాదు సడన్ సబ్సిడీ ఎంత అనేది అక్కడ రాయాలని అంతే.
అది కాదు, ఇలా బయట వాళ్ళకి కనబడేటట్టు పెట్టుకుంటే ఎట్లా? లోపల వచ్చి చూడు.
ప్రైమ్ మినిస్టర్ కిసాన్ సమృద్ధి కేంద్రం అని
ఇక్కడ ఉంది సార్.
అయితే ప్రజలకు కనబడ అది ప్రజలకు కనబడేటట్టు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా.
అంటే మనకు అది బోర్డు అనేది పెద్దది ఉంది సార్, రేట్స్ రాసిస్తాము.
పెద్దగా ఉండే సార్ ఇంకా.
అవును,
ఎలక్షన్ కూడా ఉండడం వల్ల లోపల పెట్టినాం.
ఎలక్షన్ కూడా ఎప్పుడో అయిపోయింది. పెట్టండి, మళ్ళీ వస్తుంది, రాకముందు పెట్టించేసాను.
మళ్ళీ మీ ఎలక్షన్ కూడా వస్తుంది, మళ్ళీ వెంటనే మళ్ళీ
అవునా, పెట్టేయండి. అందుకే ఇచ్చేది ప్రజలు ఏమంటాడు, అంతా ఈయనే ఇచ్చిండు, దొంగ ఇచ్చిండని.
తెలవాలి, ప్రజలకు తెలవాలనే ఉద్దేశం.
ఆ దొంగ ఇయ్యలేదు, ఇచ్చిందంతా మోడీ ఇచ్చిండు కదా.
మోడీ ఏమీ లేదని వాళ్ళు అంటారు,
మోడీ ఏమీ లేదు, మరి మళ్ళీ మోడీ ఇస్తుండు కదా. ఇట్లా రావయ్యా, ఇట్లా అబ్బాయి
దొంగ ప్రచారం.
మోడీయే కదా. మీ దుకాణం కూడా మంచిగా నడుస్తుంది మోడీ వల్ల. రెండు వేల ఐదు నాలుగు వందలది రెండు రెండు వందల అరవై ఐదు రూపాయలకు అమ్ముతున్నాం.
ఇప్పుడు పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ సార్ నేను.
యూరియా పైన తక్కువ ఉంది సార్, డిఏపి పైన అది ఉంది.
అది లక్ష్మారెడ్డి ఉన్నాడు కదా, రుద్రాజ్ లక్ష్మారెడ్డి, ఆయన
కొంచెం
అతను చైర్మన్
చైర్మన్, నేను వైస్.
బయట బయట పెట్టా అందరికి, లేకుంటే గక్కడనే పెడితే కనబడుతుంది. అక్కడ
ఇప్పుడు సొసైటీ ద్వారా యూరియా ఈ గోదాం కట్టించారు సార్.
రేషన్ షాప్ పోదామా? ఉందా?
సార్ అక్కడ ఉన్నారు సార్,
ఎక్కడ
ఊళ్ళోనే
అక్కడ ఉన్నారు.
పోతే నడవదు, ఊర్లో ఒక రోజు ఉండిపోవాలి.
गवर्नमेंट तो मालूम होता ना क्या चीज़ चल रहा है, क्या चल रहा है.
సార్, మోదీ సర్కార్ ఇప్పుడు వాస్తవంగా మన్ కీ బాత్ పెట్టారు సార్. ప్రతి ఒక్కరు మనసులో ఏమున్నదో తెలుసుకోవడానికి పెట్టారు. ఓకే కదా సార్. అయితే రైతు రాత్రి పగలు ఎండ వాన అనుకోకుండా కష్టపడి అక్కడ నుండి ఇక్కడ వరకు మధ్యవర్తులు చాలా పూర్తిగా తింటున్నారు సార్.
అవును,
వాస్తవంగా
దానికి ప్రజా
అయితే
వాస్తవంగా ఆ? అయితే రైతుకు వాస్తవంగా డబ్బులు ఎంత ఇచ్చినా లేదు సార్. వాస్తవంగా ప్రతి ఒక్క రైతులు ఎంతమంది ఉన్నారు అంతమంది ఒక్కొక్క ట్రాక్టర్ ఇవ్వాలి.
మంచి
వాస్తవంగా ఒక్కొక్క ట్రాక్టర్ ఇస్తే రైతు
ఒక్క రైతుకు ఒక ట్రాక్టర్ రాదు,
అంత ఈజీ కాదు.
సపోజ్ ఒక ట్రాక్టర్ ఈజీ ఇస్తే ఏమవుతుందంటే రై- రైతులు పంట పం- ఆ,
ఐదుగురు కలిసి ఒకటి ఇవ్వచ్చు, ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చే ట్రాక్టర్ మోడీ వల్లనే వస్తున్నాయి.
ఓకే సార్.
ఐదుగురు ఆరు మంది అంటే యాభై ఎకరాలు ఉంటే ట్రాక్టర్ ఉండాలి.
ఆ, ఆ, ఓకే
ఇప్పుడు బెటర్
ఒక ట్రాక్టర్లో ఒక మనిషికి ఒక రెండు ఎకరాలు ఒక ట్రాక్టర్
ఓకే
అయితే అట్లుంటే బెటర్ అని ఇస్తున్నారు.
ఇప్పుడు ఒక యా- ఐదు యాభై ట్రాక్టర్లు అందరి బదులు ఒక యాభై మందిలో ఒక ట్రాక్టర్ ఇవ్వమంటే ఇస్తారు.
అందుకే మోడీ ఇచ్చేటువంటి మోడీయే.
ఉమ్,
కానీ ఒక మనిషి
కానీ ముఖ్యంగా ఏంటంటే మోడీ మూడు రైతు చట్టాలు పెట్టిండు.
సార్ ఓకే సార్.
పెడితే మొత్తం ఆయన వ్యతిరేకించిండు.
వద్దన్నాడు, తిట్టిండారు. అది అది చాలా బాగుండేది సార్.
అది చాలా మంచిగా ఉండే.
ఆ, ఉమ్,
దాంతో ఏమవుతుందంటే మద్దతు ధర కంటే ఎక్కువ వస్తుంది.
ఓకే సార్.
అది ఎవరికి అర్థం కాదు,
ఏంది వడ్లకు ఏ పంటకు కూడా
నమస్తే సార్.
అయితే దానికి చాలా వ్యతిరేకం.
Okay sir.
ఆయన చేసేది బాగానే. ఇప్పుడు ఫర్టిలైజర్ రెండు వేల నాలుగు వందలే మూడు వందలకు వస్తున్నాయి. అయితే ఆయన ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం రైతులకు చేస్తాడు.
అయితే రాత్రి ఒక్క విషయం చెప్పారు సార్ మీరు, మాకు చాలా నచ్చింది.
కిలో బంగారం గురించా
కిలో మూడు కిలోల బంగారం కానీ నాలుగు కిలోల బంగారం ఉన్నోళ్ళకి ఇస్తే
లాభం లేదు.
నేను ఏం చేయాలి, దేశానికి వేస్ట్.
లాభం లేదు, అది వేస్ట్. అయితే ఎవరైతే లేని వ్యక్తులు బంగారం కాదు, వాస్తవంగా బంగారం కంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఇచ్చారనుకోండి ఇట్లా ఇవి ట్రాక్టర్స్ కానీ ఆ, దేశానికి లాభం.
అయితే దేశానికి లాభం.
అక్కడ పండుతేనే కదా సార్ ప్రతి ఒక్కరు మధ్యవర్తులు తినేవాళ్ళు. ఆ?
అవును, కరెక్ట్.
ఆ, ఇది ఇది ఏదో స్విస్ బ్యాంక్లో స్విస్ బ్యాంక్
అదే కదా అంత అంత్యోదయ అంటే
ఆర్థిక ఎకానమీ అంటే ఆర్థిక శాస్త్రం అంటారా?
అకౌంట్లలో కోట్ల రూపాయలు ఉన్నాయి సార్. సార్ అ- ఆ, అకౌంట్లలో కోట్ల రూపాయలు ఉంటే అవి పనికిరావు సార్ వాస్తవంగా.
ఆర్థిక
ఆ?
అవును.
ఎక్కడైతే రైతు కష్టపడుతున్నాడో అక్కడ నుండే టోటల్లీ పండిందంటేనే ప్రతి ఒక్కరు మన పెద్ద నుండి కింద వరకు మధ్యవర్తులు చాలా హాయిగా బతుకుతున్నారు సార్.
ఈ రైతు చట్టాలు దాని కొరకే చేసిండ్రు, మొత్తం
ఆ.
కానీ వద్దన కదా కావాలని చెప్పి
వ్యతిరేకంగా చేసిండ్రు,
ఉమ్, ఉమ్.
అపోజిషన్ వాళ్ళు దానికి అంతా వీక్ చేశారు.
ఆపోజిషన్ రానియకుండా చేసిండ్రు.
ఇది
మెల్లమెల్ల చేస్తాడు.
అది ఇంకోటి ఏంటంటే అది అతను
మూడు రైతు చట్టాలు తెచ్చిండ్రు. ఏంటంటే ఏంటంటే ఒకటే ఎక్కడన్నా నమ్మవచ్చు,
సార్ సార్
ఏది కూడా సెకండ్ tax
ఇంకోటేమో ఉదాహరణంగా వరి నాలుగేళ్ల పంట, నాలుగు నెలల పంట,
four months three months కానీ ఫోర్ మంత్స్
Four months
మా మార్కెట్ ప్రైస్ తక్కువ ఉంటుంది.
అవును ఆ.
ఈ మార్కెట్ కాదు ఎక్కడైనా కొనవచ్చు. ఇంకోటి నువ్వు పెట్టిన రోజే అమ్ముతావు, నాటు పెట్టిన రోజే నీకు ధర వస్తుంది. నువ్వు ఈ నేను పది టన్నులు ఇరవై టన్నులు అంటే రెండు వందల క్వింటాలు చేస్తే పెట్టిన రోజే కాంట్రాక్ట్ ఉంటుంది.
ఉమ్.
అయితే ఏమవుతుందంటే కొనేటోళ్ళు ఉంటారు కదా, అరే ఇప్పుడు మూడు వేలు అనుకో క్వింటాల్, అందరు పెట్టేస్తారు. అయితే కొనేటోళ్ళు తక్కువ అవుతారు, అయితే దాన్నంత అదే అది పడిపోతుంది.
అది సార్
అయితే ఇప్పుడు వరి ఏమవుతుందంటే మురుగుతున్నాయి, అందరు వరి పెట్టి ఒకటే రేటు ఉన్నది. వాళ్ళు మూడు వేలు ఉన్న పెడతారు, ఐదు రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు పెట్టారు, చెరుకు పెడతారు. అయితే అంతా కంట్రోల్ అవుతుంది అండ్
చాయ్కి డబ్బులు మనమే.
మనమే
రైతులకు ఎక్కువ ధర వస్తుంది. అందులో ఎన్నో చట్టాలు ఉన్నాయి రైతు దాంట్లో.
అవును సార్.
డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ క్రాప్స్ ఏమో ఒకటే
ఉమ్.
ఏమంటాడంటే ఇప్పుడు కరెంట్ ఎంత ఎంత తాగుతుంది ఎకరం ఉంటే అన్ని పైసలు రైతుకి ఇవ్వాలి, కానీ కరెంట్ ఉచితంగా ఇవ్వద్దు.
అంటే సార్ చెప్పింది
అర్థమే? కరెంట్ ఉచితంగా ఇవ్వద్దు. అది కరెంట్కి ఎన్ని పైసలు అవుతుందో అది అవుతుంది. ఇంకా ఇంకోటి ఏం చెప్పిండంటే రూపాయి బియ్యం ఇప్పుడు ఆయనే ఇస్తున్నాడు, కానీ ఆ రైతు చట్టాలు ఏంటంటే ఇప్పుడు రూపాయి బియ్యమో ఉచిత బియ్యం ఉంది కదా, దానివల్ల ఎవరికి నష్టమవుతుంది?
అవును అవును.
రైతులకు నష్టమవుతుంది.
రైతులకే నష్టం.
ఎందుకంటే ఎందుకంటే బియ్యం ధర పడిపోతుంది. ఉచిత బియ్యం వేయకుండా బియ్యం నలభై రూపాయలు కేజీ అనుకోండి, నలభై ఇంటూ ఐదు కేజీలు వస్తుంది కదా, నలభై ఇంటూ అయితే అయితే రెండు వందల రూపాయలు నెల ఇవ్వాలన్నమాట నెలకు.
నలభై రూపాయలు పైసలు వేయాలి, అకౌంట్లో వేస్తే బాగుంటుంది అని నాకు.
అయితే అప్పుడు ఏమైతే బియ్యం ధర పెరుగుతుంది, వడ్ల ధర పెరుగుతుంది. అప్పుడు మా మద్దతు ధర అవసరం లేదు, మద్దతు ధర రెండు వేలే ఉంటుంది, కానీ మన మార్కెట్కి వచ్చి మూడు వేలు. అట్లా ఎన్నో చట్టాలు తీసుకొస్తే వీళ్ళు అరే పేదోళ్ళ పొట్ట కొడుతున్నారు, పేదోళ్ళ పొట్ట కొడుతున్నారు, పేదోళ్ళ పొట్ట పొట్ట.